ఎముకలు విరిగేలా విద్యార్థినిని ఉపాధ్యాయుడు చితకబాదిన ఘటన విశాఖపట్నం మధురవాడలో శ్రీ తనుష్ పాఠశాలలో చోటు చేసుకుంది. 8వ తరగతి చదువుతున్న ఓ విద్యార్థిని ఇక సోషల్ మాస్టర్ మోహన్ ఇనుప బల్లకేసి కొట్టాడు. దీంతో విద్యార్థి చేయి 3 చోట్ల విరిగిపోయింది. ప్రస్తుతం విద్యార్థి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పాఠశాల ముందు విద్యార్థి తల్లిదండ్రులు ఆందోళనకు దిగారు. ఉపాధ్యాయుడు మోహన్ పై కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఉపాధ్యాయుడు మోహన్ పరారీలో ఉన్నాడు.
చెప్పండి పర్లేదండి, ఫీజు కడుతున్నారు కదా, నేను చెప్పలేదు చదువు. చెప్పండి పర్లేదండి.
బాబు.
అన్నవాడు ఎవడు? ఆడున్నారు ఇప్పుడు. చెప్పండి పర్లేదండి, ఫీజు కడుతున్నారు కదా, నేను చెప్పలేదు చదువు. చెప్పండి పర్లేదండి.
బాబు.
అన్నవాడు ఎవడు? ఆడున్నారు ఇప్పుడు.
మా అబ్బాయి నుంచి 8th class చదువుతున్నాడు ఇక్కడ. అయితే ఇద్దరు పిల్లలు ఆడుకుంటుండగా ఏదో వాళ్ళిద్దరు చిన్నపిల్లలు ఏదో ఆడుకున్నారు. ఒక లెక్చరర్ వెళ్ళి అసలు ఏం జరిగింది ఏంటని తెలియకంట నా ఫిల్టీ పట్టుకుని లాగేసి బల్లకేసి గుద్దడం అంటే అది ఎంతవరకు కరెక్ట్ సార్? వీళ్ళకి అడిగినందుకంచి మీ అబ్బాయి చదువు వేస్ట్, మీ అబ్బాయి జీవితాంతకాలం చదవలేడు, అసలు చదివే సంజ లేదు, ఆడు ఒక వర్కులు కూడా నీట్గా రాయడని ఇతను కూడా వెళ్ళి కొట్టేశారు సార్. ప్రిన్సిపల్ కూడా వెళ్ళి కొట్టేశారు. అంటే చెయ్యి నొప్పి వచ్చిందని అతనికి తెలుసో తెలియదు నాకు తెలియదు, కనీసం ఇతను కూడా వెళ్ళి కొట్టేశారు. ఎందుకురా నువ్వు ఇలాగ అన్నావు, మనిషి తిండి మీద చేస్తా ఉంటా కానీ మరి చదువు మీద చేస్తా ఉండదు అని మళ్ళీ ఆ పిల్లలకే క్లాస్ పీకుతారు. సరే వాటి గురించి తర్వాత నుంచి మేమేం పని చేసుకున్నా ఏదైనా మా పిల్లడి గురించి ఈ రోజుకి 3 రోజులు అవుతుంది, మేము నానా బాధలు పడుతున్నాం. కనీసం స్కూల్ నుంచి ఒక్క రెస్పాండ్ లేదు మాకు. పిల్లడికి ఏం జరిగింది, అసలు ఇంజక్షన్ వేస్తున్నారా, మెడిసిన్స్ ఇస్తున్నారా, ట్యాబ్లెట్ ఏమైనా చేస్తున్నారా, ఏమైనా సెలైన్ బాటిల్స్ ఏమైనా ఎక్కుతున్నారా, 3 రోజులు అవుతుంది. ఈ రోజు వరకు మాకు ఎటువంటి రెస్పాండ్ లేదు. ఒక ఆయన మాత్రం స్కూల్లో టీచర్ మాత్రం ఒక టీచర్ వచ్చారు. ఆ ఫస్ట్ రోజు ఇన్సిడెంట్ జరిగిన రోజు మాత్రం వచ్చారు. ఇది తెల్లవారి 11 గంటలకు జరిగింది. మొన్న తెల్లవారి 26 తెల్లవారి 11 గంటలకు జరిగింది. మాకు సాయంత్రం 7 గంటలకు మాకు ఇట్లా ఇది చెప్పారనమాట. బాబు పేరు నరేష్, బాబుకి మెడికల్ హాస్పిటల్ ఉన్నారు. పొజిషన్ ఏంటంటే ఆపరేషన్ చేయమంటున్నారు. మాకు ఆపరేషన్ చేసే సామెత లేదు. మేము పొజిషన్లో మాకున్న బాధల్లో మేము ఉన్నాము. మేము చేసుకుంది మట్టి కూలి పని చేస్తున్నాము. ఆ కూలి పని కూడా మమ్మల్ని ఎన్నోసార్లు విమర్శించారు మాకు ఇక్కడ ప్రిన్సిపల్ గారే, నువ్వు ఆఫ్టర్ ఆల్ లేబర్ పని చేసుకున్నావు, నీకు ఏడు తెలుసు ఈ స్కూల్ సంగతి, నువ్వు సున్నం కలుపుకున్నాడు, నువ్వు బస్తా సున్నంలో నేను బస్తాలు ఇసుకేయగలవు అనేసి నన్ను చాలా చీప్ చేసి మాట్లాడు. కానీ ఈ రోజు కూడా బాధపడలేదు. ఎందుకంటే నా గురువైనా అలాగే తిడతారు. ఆయన గురువు, చదువులు చెప్పిన గురువు, ఆయన ఏమనంటే సర్లే ఏముంది దీనికి తప్పు ఏంటి ఉంది అనేసి నేను ఊరుకున్నాను.